ఇంత అందం తెలుగు తెరకు మళ్ళిందా? ఒకే సినిమాలో దీపిక, అన్నా బెన్. బాలీవుడ్లో అగ్ర కథానాయికల్లో ఒకరైన దీపికా పదుకొనె ఈ ఏడాది తెలుగు తెరకు పరిచయమయ్యారు. నటిగా కెరీర్ మొదలుపెట్టిన పదిహేడేళ్లకు కల్కి two eight nine eight A D మూవీతో దీపికా పదుకొనె తెలుగు తెరపై కనిపించారు. హీరో ప్రభాస్, నాగ్ అశ్విన్ కాంబినేషన్లో రూపొందించిన ఈ సైన్స్ ఫిక్షన్ అండ్ మైథలాజికల్ మూవీలో సుమతి పాత్రలో అద్భుతంగా నటించారు దీపికా పదుకొనె. గర్భవతిగా ఓ డిఫరెంట్ రోల్లో తెలుగు ఎంట్రీ ఇచ్చారామె. సి అశ్వినీదత్ నిర్మించిన ఈ చిత్రంలో జూన్ ఇరవై ఏడున విడుదలైంది. బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇక ఇదే సినిమాతో మలయాళ నటి అన్నా బెన్ కూడా పరిచయమయ్యారు. ఈ సినిమాలో కైరాగా కనిపించింది. కాసేపే అయినా ఆకట్టుకున్నారు అన్నా బెన్. దివంగత ప్రముఖ తార శ్రీదేవి తెలుగు వెండితెర ప్రేక్షకుల్లో చెరగని ముద్ర వేశారు. ఆ శ్రీదేవి పెద్ద కుమార్తె అయిన జాన్వీ కపూర్ రెండు వేల పద్దెనిమిదిలో ధడక్ సినిమాతో హిందీలో నటిగా కెరీర్ ప్రారంభించారు. అప్పటి నుంచి జాన్వీ తెలుగు సినిమాలో చేస్తే బాగుంటుందని తెలుగు ప్రేక్షకులు అభిలషించారు. అలాగే సినిమాలో నటి శృతి మరాఠీ కూడా బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చారు. దేవర సినిమాలో దేవరాజ్ జోడీ పాత్రకు జోడీగా శృతి, వర పాత్రకు జోడీగా జాన్వీ కపూర్ నటించారు. ఇలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు కాదు, ఏకంగా పదిహేను మంది పైగా కొత్త కథానాయకులు ఈ ఏడాది తెలుగు తెరపై మెరిశారు. ఇదంతా తెలుగు తెరకు ఇంత అందం తెలుగు తెరకు మళ్ళిందా అన్నట్టు గత ఏడాదితో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఎక్కువ మంది తారలు పరిచయం అయ్యారు. ఇంకా ఈ ఏడాది తెలుగు తెరపై కనిపించిన ఆ నూతన తారలు తన్వీరామ్, నయన్ సారిక, రుక్మిణి వసంత్, మనుషి చిల్లర్.